శ్రీశైలగోత్రోద్భవస్య అభినేష్ నామధేస్య లక్ష్మీనామధేస్య సకుటుంబానాం తతః గోత్రోద్భవస్య
అభినేష్. లక్ష్మి.
ఏనుగులకు
వేణులగోత్రోద్భవస్య ప్రశాంతనామధేస్య మధునామధేస్య సాయినామధేస్య సకుటుంబానాం తతః గోత్రోద్భవస్య సుచంద్రాల గోత్రోద్భవస్య యాదయ్య నామధేస్య పద్మానామధేస్య ప్రశాంతనామధేస్య ప్రవీణ్ నామధేస్య సకుటుంబానాం తతః పుణ్యలింగేశ్వర స్వామినః యథాశక్తి జలాభిషేక పుష్పపూజామహం కరిష్యే.
మధు.
హర హర అభాగ్య జీవుల ఆకలి తీర్చే అభయంకరా.
ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. Sri Punyalingeshwara Swamy
నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం దర్శయామి.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః. శివార్పణమస్తు. Sri Punyalingeshwara Swamy నమః.
పురుషశ్రీంద్రియ
ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఐశ్వర్యం భవతి.
నమస్కారం అండి. మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
దండు మైలారం. నా పేరు మధు, దండు మైలారం, ఇబ్రాహీంపట్నం.
దండుమైలారం, ఇబ్రాహీంపట్నం నుంచి వస్తున్నారు. ఇంతకుముందు వచ్చారా? ఇది ఫస్ట్ టైం?
లేదు మేడం, ఫస్ట్ టైం.
లోపల టెంపుల్లో పూజ చేసుకున్నారు కదా, అభిషేకం చేశారా?
అవును, అభిషేకం.
మీకు ఎలా అనిపిస్తుంది?
Feeling is good madam. అభిషేకం చేశాము, మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మంచి ట్రీట్ చేసినాము.
ఇక్కడ మేము లోపల మీరు లింగంకి అభిషేకం చేశారు కదా, అది పుణ్యలింగేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్టాపిస్తున్నాం అనమాట. మేము కొత్తగా దేవాలయం కడుతున్నాము. మనకి 12 dwadasa jyotirlingalu ఉన్నాయి కదా సార్. ఆ 12 dwadasa jyotirlingalu అనేవి ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము స్థాపిస్తున్నాం అన్నమాట. ఇప్పుడు మనకి సోమనాథ్ ఉన్నారు, శ్రీశైలం ఉన్నారు. శ్రీశైలంకి వెళ్ళారా సార్ మీరు?
Yes yes okay.
అక్కడ గోపురంని, గుడిని గుర్తుపడతారు కదా, మీకు ఇది ఎలా అనిపిస్తుంది?
Yes. అదే స్ట్రక్చర్ సేమ్ కొద్దిగా అది.
ఇటు ఇటు ఓకే.
శ్రీశైలం లాగా ఉందా? అదే సార్, మనకి 12 లింగాలు ఉన్నాయి కదా, ద్వాదశ జ్యోతిర్లింగాలు. అక్కడైతే ఇప్పుడు మనకి శ్రీశైలంలో మీద గోపురం ఎలా ఉంటుందో సేమ్ అలానే గోపురం కూడా అలానే ఉంటుంది. లోపల లింగ రూపం ఎలా ఉంటుందో అది కూడా సేమ్ అలానే ఉంటుందన్నమాట సార్. అక్కడ ఎలా అయితే పూజలు చేస్తారో ఇక్కడ కూడా పూజలు చేపిస్తున్నాం అనమాట. ఈ 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి ఒకే దగ్గర భారతదేశంలో ఎక్కడ లేవన్నమాట. మామూలుగా సామాన్యమైన ప్రజలు వెళ్ళలేరు, అన్నిటిని చూసే అవకాశం దొరకదు. వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ వెళ్ళలేరు. ఆల్రెడీ చూసాం కదా ఏం వెళ్తాంలే అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ప్రతి ఒక్క భక్తుడికి దర్శనం కల్పించేలా ఇలా గుడి అనేది నిర్మిస్తున్నాం అనమాట సార్. మనకి పుణ్యలింగేశ్వర స్వామి ఉన్నాడు ఇక్కడ, ఇటుపక్క వినాయకుడు ఉన్నాడు, అటుపక్క మాణిక్యాంబ అమ్మవారు ఉన్నారనమాట. ఈ 12 లింగాలని దర్శించుకున్న పుణ్యంగా పుణ్యలింగేశ్వర స్వామి ఉన్నాడనమాట మనకి ఇక్కడ. ఈ నవంబర్ 1కి విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతూ ఉంటుంది. యాగాలు కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రతిష్ఠ అప్పుడు జరిగే యాగాలు కాబట్టి చాలా పవర్ ఉంటుంది దానికి. వేద పండితులతో జరిపిస్తూ ఉన్నాము. అందులో భక్తులకు కూడా, మీలాంటి భక్తులకు కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నాము. యాగాల్లో కూడా పాల్గొనాలనుకుంటున్నాను సార్. ఇక్కడికి వచ్చి టెంపుల్ చూసారు కదా, టెంపుల్ గురించి మీకు ఏమనిపించిందో మీ మాటల్లో చెప్పండి.
ఫీలింగ్ గుడ్ మేడం, మంచిగా అనిపించింది. కమిటీ మెయింటెనెన్స్ చాలా, ఇంత టెంపుల్ అనేది not a joke, ఇది చాలా మంచిగా ఉంది.
Okay sir, thank you.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punya Lingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.